స్థుతమతి అయిన ఆంధ్రకవి ధూర్జటి పల్కులకేల కల్గెనో అతులిత మాధురీ మహిమా. హా తెలిసంజుమీ భువనైక మోహనోద్ధత సుకుమార వారవనిత జనతా ఘనతాపహార సంతత మధురాధరోదిత సుధారసధారలు గ్రోలుటంజుమీ. ఈ పద్యం యొక్క సందర్భం ఏంటంటే, శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్నటువంటి అష్టదిగ్గజములలోనూ ధూర్జటి కవీంద్రునికి ప్రత్యేకత ప్రత్యేక స్థానం ఉంది. ఆయన శివభక్తుడిగా కాళహస్తీశ్వర శతకాన్ని, కాళహస్తీశ్వర మహత్యాన్ని రచించినటువంటి కవి పండితుడు, నియమనిష్టాగరిష్ఠుడుగా పేరు పొందినటువంటి వారు. కానీ ఆయనకు చిన్న బలహీనత ఉంది. ఆ స్త్రీ వ్యామోహంతో, ఆ బలహీనతతోటి ఒకానొక సందర్భంలో తెనాలి రామకృష్ణ కవీంద్రులకు పట్టుబడతారు. ఇంకేమైనా ఉందా తెనాలి రామకృష్ణుడి గారికి పట్టుబడితే? వెంటనే ఆయన శ్రీకృష్ణదేవరాయలు గారితో విన్నవిస్తారు. అంటే నారదయోగి నారద మునీంద్రులు కానీ తెనాలి రామకృష్ణ కవీంద్రులు కానీ వీరు కొండెములు చెప్పేవారో చాడీలు చెప్పేవారో కాదు, పరివర్తన కలిగించేవారు, మరింత పరిపక్వతను చేకూర్చేటటువంటి వారే. ఈ ధూర్జటిని ఎలాగైనా సరిదిద్దాలి, ఈయనకున్న ఈ చిన్న బలహీనతను కూడా లేకుండా శాశ్వతమైన కీర్తి ప్రతిష్టలను పొందింపజేయాలనే సదుద్దేశంతో ఒక ప్రణాళికను రచించుకుంటారు. అయితే ఆ ప్రణాళిక ఏమిటి అని కృష్ణదేవరాయలు వారు అడుగుతారు. ఏం లేదండి, మనం మేమంతా సభ చేసి ఉన్నప్పుడు మీరు ఒక సమస్యను అడగండి, అది ధూర్జటి మీదే ఆ సమస్య, దానికి సమస్యాపూరణాన్ని నేను చేస్తాను. అయితే ఆ సమస్య ఏమిటి అంటే, స్తుతమతి అయిన ఆంధ్రకవి ధూర్జటి పల్కులకేల కలిగెనో ఈ అతులిత మాధురీ మహిమ అని మీరు పాదం ఒక పాదాన్ని ఇవ్వండి, మిగిలిన మూడు పాదాలని నేను పూరిస్తాను. హా తెలిసంజుమీ భువనైక మోహనోద్ధత సుకుమార వార వనితా జనతా ఘనతాపహార సంతత మధురాధరోదిత సుధార సధారలు గ్రోలుటంజుమి అని ఆయన పూరించారు. అంటే పాదము ఆయన కృష్ణదేవరాయలు గారి యొక్క సమస్య యొక్క తాత్పర్యం ఏంటంటే, స్తుతమతి అయిన ఆంధ్రకవి, స్తుతించదగినటువంటి బుద్ధిశాలి అయినటువంటి ఆంధ్రకవి తెలుగు పండితులలో ధూర్జటి యొక్క పలుకులకు ఈ అతులిత మాధురి మహిమ, కొలవు వీల్లేనంత మాధుర్యము ఆయన యొక్క తీయనైనటువంటి పలుకులకు ఏ విధంగా వచ్చిందో కదా అని ప్రశ్నిస్తారు. అప్పుడు ఈయనంటారు, ఆ తెలిసంజుమీ, తెలిసింది సుమా, నాకు తెలిసిందండోయ్ అని రామకృష్ణులు వారు అంటారు కృష్ణదేవరాయలతోటి సభా మధ్యంలో, సభామండపంలో, భువన విజయంలో. భువనైక మోహనోద్ధత సుకుమార వారవనిత, లోకంలోనే ఎంతో అందగత్తైనటువంటి వారవనిత అయినటువంటి ఒక స్త్రీ యొక్క జనిత ఘనత, గొప్పదైనటువంటి ఘనతాపహార సంతత మధురాధరోదిత, ఆమె యొక్క అధరమును, అధరమునకు, స్త్రీల యొక్క అధరమునకు అమృతము ఉంటుంది అని శాస్త్రం చెప్తుంది. అందుకే దాన్ని అధరామృతము అంటారు. ఆ స్త్రీ యొక్క అధరాన్ని అదే కనుక పై పెదవునైతే ఓష్ఠము అంటారు. పురుషుడు యొక్క పెదవిని కూడా ఓష్ఠం అంటారు, స్త్రీ పెదవిని అధరము అంటారు. ఆ వారవనిత యొక్క అపహరించినటువంటి, ఏమిటి అపహరించారు? ఆమె యొక్క అధరామృతాన్ని గ్రోలి గ్రోర గ్రోలడం చేత ఆమె యొక్క అమృత బిందువులు ఈయన పెదవులకు అందుకుని అంటుకుని తద్వారా ఆ ఆ మాధుర్యము ఆ పలుకులకు, ఆయన ధూర్జటి చెప్పే పదాలకు అంత మాధుర్యం వచ్చింది అని అంతర్లీనంగా అన్యాపదేశంగా ఈ విధంగా పూరిస్తారు. ఇది ధూర్జటికి ఎక్కడ తగలాలో అక్కడ తగిలింది. ఆ తదుపరి తర్వాత నుంచి ఆయన మరింత పరిపక్వతతో ఉండి వారవనితల జోలికి వెళ్లకుండా ఆ కా ఆ యొక్క పరమ శివభక్తుడిగా ఎటువంటి పేరైతే ఉందో ఆ పేరుని నిలబెట్టుకుని అంత్యాన కాళహస్తీశ్వరుల్లో అంతర్లీనమైపోతారు. ఈ పద్యానికి నేనిచ్చినటువంటి విశ్లేషణ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో మీ శివ PADULLAPARTHI.